Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. T D P లీడర్లు, అది కూడా సీనియర్ లీడర్లు, ఈ మధ్యనే ముగ్గురు అరాచకపు మాటలు మాట్లాడుతా వీడియోలు కూడా రిలీజ్ చేశారు. దాదాపు ఎనభై పర్సెంట్ పైన టీడీపీకే ఓటు వేసిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ పైన వీళ్ళు మాట్లాడిన మాటలు మరీ ఘోరంగా ఉన్నాయని చెప్పొచ్చు. వీళ్ళ కామెంట్స్ రోజు రోజుకు టీడీపీ ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నాయి. మళ్ళీ ఏమన్నా యువకులు ఆవేశంలో ఏమన్నా మాట్లాడినారంటే అది కూడా కాదు, అందరూ సీనియర్ లీడర్లు, ముప్పై సంవత్సరాలకు పైగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు అధికారం రాగానే ఆ అధికార దర్పంతో ఇట్లాంటి కామెంట్స్ చేస్తా ఉన్నారు. దీని గురించి మనం ఈ వీడియోలో విశ్లేషిద్దాము.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
ఫస్ట్ మన అచ్చెన్నాయుడు గారు ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా పని ప్రమాణ స్వీకారం చేశారు. మాజీ టీడీపీ అధ్యక్షుడిగా చేసిన అనుభవం ఉంది. ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆల్రెడీ ఈయన పోలీసుల మీద చేసిన కామెంట్సే ఘోరాతి ఘోరం అనుకుంటే ఇప్పుడు ఇంకో అడుగు ముందుకేసి గవర్నమెంట్ ఆఫీసులకి పచ్చబిల్ల, సైకిల్ బిల్ల పెట్టుకొని వెళ్ళండి, వెళ్తూనే కుర్చీ వేసి కూర్చోబెడతారు, కూర్చోబెట్టి జ్యూస్ ఇచ్చి మీకు ఏం పని కావాలంటే ఆ పని చేసి పెడతారు. ఎవరైనా సరే, ఎస్ఐ అయినా, సిఐ అయినా, ఎంఆర్ఓ అయినా ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు మీకు చే ఖచ్చితంగా పని చేసి పెట్టాల్సిందే, పని చేయకపోతే అంతు చూస్తాను అని చెప్పే టైప్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏమయ్యా అచ్చెన్నాయుడు గారు, ఏమైనా కొద్దిగానే ఉండాలా? ఎనభై పర్సెంట్ పైగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీకే ఓట్లు వేశారు కదా, వాళ్ళని అంత చులకనగా మాట్లాడాల్సిన అవసరం ఉందా? వాళ్ళు ఏమన్నా నువ్వు ఎట్లా ఊగితే అట్లా ఊగే వాళ్ళు అనుకుంటున్నావా? ఈయన అచ్చెన్నాయుడు గారే ఇట్లా అనుకుంటే ఇంకా వీరాది వీరులు ఉన్నారు, వాళ్ళు ఇంకా నాలుగు అడుగులు ముందరికేసి ఏమేం కామెంట్ చేశారో చూద్దాము.
అందరూ లే కమిషనర్లు పోతారా, ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గులు పోసి ఉన్నారా నా కొడకల్లా. పర్మిట్లు పర్మిట్ రెన్యూల్ చేయరా నా కొడకల్లారలే నాకు కొత్త ఇంకా నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కడుపు నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉండాలరా? నువ్వు నీ భార్య నీ పిల్లలు నరుకుతాలే. ఆ అట్టిక అయితే అది ఆడిది, చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదువులే. ఏమనుకుంటావు? నేను ఊ అంటే చాలు, నాకు నేను జనం ఎవరికి వెళ్ళారు? ఈవెన్ నేను చెప్తాను, ఆల్ ఎంవీఐ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా. మెట్లతో ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ. ఆల్ బ్రేకర్స్ పెట్టారు. తమాషేస్తారా నీ అబ్బా నా కొడకల్లారా, నరుకుద్దా నరుకుద్దా. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డీటీసీ అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరుకుద్దారే. బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా.
ఇంకా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఈయన మామూలుగానే అధికారంలో లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇంక ఇప్పుడు అధికారం కూడా వచ్చింది కాబట్టి ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, అదే రోడ్ ఇన్స్పెక్టర్లకి, ఎస్పీలకి, కలెక్టర్లకి ఒక్కసారి కాదు రెండు నిమిషాల వీడియోలో దాదాపు యాభై సార్లు నరుకుతా అని బెదిరింపులు. అవును, నీకు వాళ్ళు పర్మిట్ ఇవ్వలేదంటే దాన్ని సక్రమం అనుకుంటే కోర్టుకెళ్ళి కోర్టులో తేల్చుకో, అంతేగాని డైరెక్ట్గా నరుకుతాను, నాకు వచ్చి కాళ్ళు పట్టుకొని నా కా పర్మిట్ ఇవ్వాలా, ఈ టైప్ ఆఫ్ అహంకారం వల్లనే వీళ్ళు లాస్ట్ ఎలక్షన్స్ లో ఓడిపోయారు. ఇప్పుడు గెలవంగానే మళ్ళీ స్టార్ట్ చేసినారు. ఇట్లాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పీపుల్ని ఆ తాడిపత్రి ప్రజలు ఎట్లా ఏగుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళకి ఖచ్చితంగా మొక్కాల. ఎందుకంటే ఇంత దిగజారుడు వ్యాఖ్యలు, ఎవరు పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, గవర్నమెంట్ ఆఫీసర్లను తిట్టడము, ఈ ప్రజలను తిట్టడము, వీళ్ళు మళ్ళీ ముప్పై నలభై సంవత్సరాల నుంచి తాడిపత్రి రాజకీయాల్లో క్రియాశీలకంగా ఎమ్మెల్యేలుగా గెలుస్తూ వస్తా ఉన్నారు. లాస్ట్ టైం ఓడిపోయినారు, మళ్ళీ ఇప్పుడు గెలిచారు, మళ్ళీ స్టార్ట్ చేసినారు. ఇట్లాంటి ప్రజలు ఏమాత్రం క్షోభం తేవు టీడీపీ గవర్నమెంట్కి కానీ, లేకుంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి కానీ ఏమాత్రం క్షోభం తేవడం చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
వర్క్ చేయించా?
చేయకూడదు సార్. చేసినా లెటర్ పెట్టుకొని దాన్ని పర్మిషన్ చేయాలి.
అది కాదే, ఒకవేళ డబ్బు వాళ్ళు ఇచ్చినా వర్క్ చేయాలి.
అవును సార్.
వీడెవడు చేయడానికి? ఎవడు చేయడానికి అన్నా ఈ అమ్మ బొగ్గుడిదా డబ్బు. మరి నువ్వు నీ ఏడు నీ ఏడు నువ్వు నువ్వు చూస్తే అనుకుంటున్నావే.
ఉందా నువ్వు పక్కనే కదా ఉన్నావు, నర్సీపట్నం ఎడుతున్నావు కదా, చూడాలి కదా వర్క్ అవుతుంది లేదో అని. నువ్వు ఎవడరా వర్క్ చేయడానికి అడగాలి కదా వెళ్ళి. అది వీడు ఎవడో చేయడానికి
కొంచెం జరగండి, కొంచెం జరగండి.
నీకు ఉన్న అధికారం వాడి. ఊర్లో కాలం శుభ్రం చేయడం చేత కదా లంచ్ కొడుకు మీరు ఆర్ఎండ్బి రోడ్డు వేసేస్తావా? ఎలాగేస్తారు? కంట్రోల్లో ఉండే ఎవరికళ్ళు ఇదిగోమ్మా నేను కాల్.
ఇంకా వారిద్దరే అనుకుంటే ఇంకా వీరాది వీరుడు అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. ఆయన నోరు తెరిస్తే బూతులే, బూతులు మంత్రి అని కొడాలి నాని గారిని అంటా ఉన్నారు. కొడాలి నాని గారన్నా అట్లీస్ట్ పార్లమెంటరీ లాంగ్వేజ్ లోనే తిట్టేవాళ్ళు. ఇంకా అయ్యన్న పాత్రుడు గారు నోరు తెరిస్తే ఇంకా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది, ఎవరిని పడితే వాళ్ళని అడ్డగోలుగా తిట్టుకుంటూ పోతారు. కానీ ఇప్పుడు ఆసక్తికరమైన విషయం ఏమంటా వస్తా ఉందంటే ఈయనని స్పీకర్ చేయబోతా ఉన్నారు అని చెప్పేసి అని. ఇట్లాంటి వ్యక్తి స్పీకర్ అవుతే బూతుల స్పీకర్ గా చరిత్రలోకి ఎక్కే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇవి అన్ని చూసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ మేము టీడీపీకి ఓటు వేసి క్షమించరాని తప్పు చేశాము అని అనుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తా ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అవుతారని వార్తలు వస్తున్నాయి. ఆయన స్పీకర్ అవుతే స్పీకర్ పదవి ఉన్న ప్రతిష్టని దిగజారుస్తాడా లేకుంటే క్షోభం తెస్తాడా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.